హలో అండి, అందరికీ నమస్తే. Welcome to our channel alaa pujasritho. అందరూ బాగున్నారని, బాగుండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో సెకండ్ డే పూజ అనేది నేను ఎలా చేసుకున్నాను అండ్ ఈరోజు వీడియో ఏం చేసుకున్నాను అనేది వీడియోలో షేర్ చేస్తాను. ఇది ఫస్ట్ రోజు పూజ అనమాట. యాక్చువల్గా నేను పూజలు మాత్రమే చేసుకున్నాను, బట్ వీడియో అంతా తీసుకోలేదు, జస్ట్ షార్ట్ వీడియో లాగా తీసుకున్నాను. కాకపోతేనేమో మా తమ్ముడు వచ్చాడు అనమాట ఈరోజు. సరే అక్క నువ్వు పని చేసుకో, నేను తీస్తా వీడియో అని చెప్పాడు. ఇంకా సరేలే అని చెప్పేసి ఇంకా వర్క్లో నా పనిలో నేను బిజీగా ఉన్నాను, ఇంకా వాడు తీసి పెట్టాడు అనమాట వీడియో. సో అందుకని చెప్పి ఇంకా ఆ రోజు వీడియో ఒకటి ఉందని చెప్పి పోస్ట్ చేస్తున్నాను. ఇంకా నవరాత్రులు బయటంతా కడిగి ముగ్గు పెట్టుకుని గడపలు కూడా అంతా కడిగి పసుపు కుంకుమ పెట్టుకున్నాను అనమాట. అంటే 9 రోజులు గడిచిపోయాయి కదా. సో ఈ 9 రోజులు నేను వీడియోస్ అయితే ఏమీ పెద్దగా పెద్దగా కాదు అస్సలు తీసుకోలేదు, జస్ట్ షార్ట్ వీడియోస్ లాగా తీసుకొని పూజ ఎలా చేసుకున్నాను అని మాత్రమే షార్ట్ వీడియోలో అప్లోడ్ చేశాను. సో ఇదైతే ఎర్లీ మార్నింగ్, నేను ఎర్లీ మార్నింగ్ మామూలుగా పూజ చేసుకునేలాగానే పూజ చేసేసాను. అండ్ ఈవినింగ్ కూడా దీపారాధన చేసి అమ్మవారి స్తోత్రాలు అష్టోత్తరాలు అవి చదువుకుంటూ పూజనే చేసుకున్నాను అనమాట. మార్నింగ్ ఈవినింగ్ 2 పూటలా పూజ చేసుకున్నాను. నేను ఎక్కువగా అయితే మార్నింగ్ చేసిన పూజలు, తర్వాత ఒక్కొక్కసారి ఈవినింగ్ చేసిన పూజ కూడా నేను షేర్ చేసుకున్నాను. మార్నింగ్ ఇలా చేసుకున్నాను, ఈవినింగ్ ఇలా చేశాను అని చెప్పేసి. ఈరోజు మా తమ్ముడు వచ్చాడు, సో వాడి కోసం అని చెప్పేసి అండ్ అలాగే నైవేద్యంగా కూడా పెట్టుకోవాలి కాబట్టి వాడు మళ్ళీ ఈవినింగ్ అంతా వెళ్ళిపోతాను అన్నాడు అనమాట. సో వర్క్లో బిజీ అయిపోతాను నేను కూడా అని చెప్పేసి పాయసం చేస్తున్నాను. వాడికి కూడా పాయసం అంటే ఇష్టం. ఇంక ఈరోజు నైవేద్యంగా కూడా పాయసం పెట్టాలి అనుకుంటున్నాను. ఇంకా పిల్లలు కూడా హ్యాపీగా, అక్షయ కూడా ఇంట్లోనే ఉంది, ఇంకా పూజ కూడా ఇంట్లోనే ఉంది కదా, సో పిల్లలు కూడా బాగా తింటారని చెప్పేసి మార్నింగే చేసేసాను అనమాట. ఈవినింగ్ అంతా కంప్లీట్ చేసేస్తారులే వాడు వెళ్ళేసరికి అని చెప్పేసి. సో నేను ఇక్కడ ఎలా చేసుకుంటున్నానంటే మామూలుగా అందరూ అయితే పండగ రోజు చేశాను చూడండి, సేమ్ అదే హడావిడి అనమాట. అది స్టవ్ వెలిగించేసిన తర్వాత పూజ అయితే అలా హడావిడి అయిపోతూ ఉంటుంది మామూలుగా అయితే పూజ చేసిన తర్వాత. బట్ ఈరోజు రివర్స్ అనమాట. ఈరోజు కూడాని మర్చిపోయాను నేను, ఎందుకంటే పూజ చేసుకోవాలి అనే టెన్షన్ ఆత్రం అనమాట. తొందరగా ఏమంటే మార్నింగ్ అంతా పూజ చేసుకునేద్దాము అని అనిపించింది. సో ఫస్ట్ రోజు అయితే 6 లోపలే పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను, మార్నింగ్ 6 లోపల. బట్ సెకండ్ డే అయితే ఇంకా వాడు వచ్చాడా, ఇంకా హాల్లో పిల్లలు వాళ్ళంతా పనుకొని ఉన్నారు. పైన అయితే కొంచెం పనుకొని ఉన్నాం కానీ తొందరగా లేచి అయితే కిందికి వెళ్ళి పనులన్నీ చేసుకున్నాను. కాకపోతే దీపం పెట్టడానికి మార్నింగ్ మార్నింగే కుదరలేదనమాట, ఎందుకంటే హాల్లో పిల్లలు పనుకొని ఉన్నారు, ఇంకా మా తమ్ముడు కూడా కొంచెం పనుకొని ఉన్నాడు. సో అందుకని చెప్పేసి ఇంకా సరేలే ఎందుకు ఇబ్బంది పడటం, వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టడం అని చెప్పేసి సరే మార్నింగ్ అయిన తర్వాతే పూజ చేసుకుందాంలే అనుకొని ఇంట్లో పనులన్నీ చేసుకుంటున్నాను అనమాట. యథావిధిగా మామూలుగానే లేసాను. 5కే లేచి స్నానం చేసుకుని బయట అంతా కడిగేసి ముగ్గులు పెట్టేసుకున్నాను. ఇంకా మబ్బులో కనిపించేది కదా అని చెప్పి కొంచెం వెలుతురు వచ్చినాక అలా చూపించాను అనమాట. ఇంకా టిఫిన్ అయితే చేసేసాను వాళ్ళకి, అండ్ నైవేద్యం కూడా చేసి పెట్టుకున్నాను. ఇంకా వాళ్ళందరినీ లేపుతున్నాను అనమాట, లేనిరా తొందరగా టైం అవుతుంది, దీపం పెట్టుకోవాలి ఇంట్లో అని చెప్పేసి. ఇంకా వాళ్ళని అయితే లేపిందే, వాళ్ళందరూ లేసే వాళ్ళకి టైము 7:30 8 అయిపోయింది. ఇంక ఈరోజు సండే వేరే, అందువల్ల అక్షయ పాప కూడా బాగా నిద్రపోయింది, ఇంకా వాడు కూడా నిద్రపోయాడు అనమాట. సరేలే అని చెప్పేసి నేను మళ్ళీ ఇల్లంతా నీట్గా క్లీన్గా చెత్త చేసుకుంటున్నాను. ఎందుకంటే టిఫిన్ చేసేసాను, నైవేద్యం కూడా చేసి రెడీగా పెట్టుకున్నాను. ఈలోపు మళ్ళీ నేను ప్రతిరోజు దీపాలు అయితే కడిగి వెలిగించుకుంటున్నాను అనమాట. సో నిత్య దీపాలు అయితే ప్రతిరోజు నిత్య దీపాలు వెలిగించుకుంటున్నాను. నిత్య దీపాలు అంటే నేను అష్టలక్ష్మి కాదండి, గజలక్ష్మి దీపం ఒకటి, మళ్ళీ చిన్న దీపాలు రెండు అనమాట. అవి రెండు ప్రతిరోజు వెలిగిస్తాను. మార్నింగ్ అయితే 3 వెలిగిస్తాను, ఈవినింగ్ అయితే అష్టలక్ష్మి కాదు గజలక్ష్మి దీపము, సో అది వెలిగిస్తాను. ఈవినింగ్ దీపారాధన చేసుకున్నప్పుడు ప్రతిరోజు మార్నింగ్ ఈవినింగ్ కూడా దీపారాధన చేసుకుంటాను. మార్నింగ్ అయితే ఈ 3, ఈవినింగ్ అయితే గజలక్ష్మి దీపం వెలిగిస్తాను అండ్ పూజ చేసుకుంటాను అనమాట సింపుల్గా. ఇప్పుడైతే నవరాత్రుల్లో అప్పుడైతే ప్రతిరోజు 3 దీపాలు 5 దీపాలు అలా వెలిగించుకునేదాన్ని. అఖండ దీపం పెట్టాలి అనుకున్నాను, బట్ ఆ రోజు కుదరలేదండి. అఖండ దీపం పెట్టుకుంటే కనుక 9 రోజులు వెలగాలి కదా, లేకపోతే ఎక్కడ ఏ పొరపాటు జరిగినా ఏం ఇబ్బంది జరుగుతుందో అన్న టెన్షన్ అనమాట. నేనేంటంటే ఈ నవరాత్రులు నిష్టగా పూజ చేసుకోవాలి అని నేను అనుకున్నాను, బట్ నేనున్న పరిస్థితుల్లో ఫాస్టింగ్ ఉండలేను, ప్లస్ ఇంట్లో పిల్లలతోనూ హడావిడి, అందులోనూ ఒకవేళ అఖండ దీపం పెట్టుకుందాము, తర్వాత వారాహి వ్రతం చేద్దాం అనుకున్నా వ్రతము చేయలేను. అండ్ అఖండ దీపం పెట్టుకుందాము అనుకుంటే హాల్లోనే కాబట్టి మాకు ఫ్యాన్ లేకపోతే ఇంట్లో జరగదంటే కుదరదు. ఇంకా ఫ్యాన్ పెట్టకపోతే కనుక పిల్లలకి ఇబ్బంది, అండ్ ఫ్యాన్ వేస్తే దీపం ఎక్కడ కొండెక్కుతుందో అన్న భయం అనమాట. సో అందుకని చెప్పి నేను అఖండ దీపం పెట్టుకోలేదు. ఒకవేళ అఖండ దీపం మనసులో ఏదో ఒక ఆందోళన గుబులు వెంటాడుతూనే ఉంటుంది. ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదండి, పిల్లలతో అస్సలు కుదరదనమాట. మాకు హాల్లోనే ఉంటుంది కాబట్టి దేవుడు మీరు చాలా వరకు చూసే ఉంటారు, హాల్లోనే ఉంటుంది చిన్నగా, అది కూడా కిందకే ఉంది. సో అందువల్ల ఏమంటే పిల్లలకి బాగా అందుతుందన్నమాట. ఇంకా వాళ్ళు ఎక్కడ లాగేస్తారు దాన్ని, ఎక్కడ ఇలాగే అనమాట. ఒకసారి నేను అక్షయ చిన్నప్పుడేమో ఒకసారి అఖండ దీపం పెట్టుకున్నాను ఇంట్లో, ఏదో ఫెస్టివల్ అప్పుడు, ఏకాదశి వ్రతాలు ఉన్నప్పుడే అనుకుంటాను, లేకపోతే శనివారాలు ఉన్నప్పుడేమో గుర్తుకైతే లేదు నాకు ఇప్పుడైతేనే. అప్పుడు మట్టిది పాత్ర తెచ్చుకొని, సో మట్టి పాత్రలో నిండా నూనె పోసుకొని అఖండ దీపం పెట్టుకున్నాను అనమాట ఇంట్లో. ఎందుకంటే అప్పుడు దేవుడు రూమ్ ఇటువైపు ఉండిందనమాట, రైట్ సైడ్. ఇప్పుడైతే లెఫ్ట్లో ఉంది కానీ అప్పుడైతే రైట్ సైడ్లో ఉండింది కదా. అప్పుడేమో పూజ పాప అప్పటికి పుట్టలే, అక్షయ ఒకటే ఉండే. ఆ అక్షయ ఏమో నా పని నేను చేసుకుంటూ ఉన్నానా, దీపం వెలిగించేసి ఇంకా ఫ్యాన్ ఆఫ్ చేసి కర్టెన్ వేసేసాను. అప్పుడు కర్టనే అండి, డోర్ లేదు దానికైతే అప్పుడున్న దేవుడి రూమ్కి. ఇదేం చేసిందంటే మధ్యలో ఒకరోజు నేను నా పని నేను చేసుకుంటూ ఉంటే ఫ్యాన్ వేసేసింది. ఫ్యాన్ వేస్తే గాలికి దీపం అటు ఇటు కదులుతుంది కదా అని చెప్పి నోటితో వెళ్ళి ఊదేసింది అనమాట. నేను ఎప్పుడు చూసుకున్నాను, ఇది జరిగిన హాఫ్ అన్ అవర్కో 1 అవర్కో చూసుకున్నాను. అంటే నా పని అక్కడ నేను చేసేసి ఇంకా పూజ చేసేసి ఇంకా నా పని ఇంకా టిఫిన్ అయిపోయింది, వంట చేయటానికని వెళ్ళాను అనమాట. అంతవరకు జాగ్రత్తగా చూసుకున్నాను. అంటే నేను దీపం వెలిగించి అప్పటికి ఒక 5 అవర్స్ అయి ఉంటుంది ఏమో. అంటే మార్నింగ్ ఎర్లీ మార్నింగు 5 కలా వెలిగించుకున్నాను. ఎందుకంటే పాపలేస్తే ఇబ్బంది కదా, సో మళ్ళీ రేపు మార్నింగ్ 5 కంతా కొండెక్కితే కూడా కొంచెం టెన్షన్ ఉండదులే అనుకొని. బట్ అది ఒక 11, 11:30 వరకు అలా ఉన్నిందనమాట, బాగా వెలుగుతూనే. ఆ తర్వాత అదేం చేసిందంటే నేను వంట చేసుకోవటానికని వెళ్ళాను, వదిలేసి అది ఆ పని చేసిందనమాట. ఆ రోజైతే మంచి జరిగిందా లేదా అనేది నాకైతే గుర్తులేదు, కానీ ఎక్కడ ఏం జరుగుతుందో, ఏ అశుభవార్త వినాల్సి వస్తుందో ఎంత టెన్షన్ పడ్డానంటే ఆ మంత్ అంతా టెన్షనే పడుతూనే ఉన్నాను. ఆ తర్వాత అదే అనమాట లాస్ట్. ఇంతవరకు నేను ఎప్పుడూ అఖండ దీపం పెట్టుకునిందే లేదు. ఎందుకంటే భయం అనమాట, ఎక్కడ ఏమవుతుందో, ఒకవేళ కొండెక్కితే పిల్లల వల్ల అది అయింది, అయినా కూడాను భయం అనమాట. ఎందుకైనా తప్పు మందే కదా, పెట్టినప్పుడు జాగ్రత్తగా చూసుకోవాలి కదా అని చెప్పేసి. సో అందుకనే పిల్లలు పెద్దవాళ్ళు అయ్యేంత వరకు అఖండ దీపం లాంటివి ఏవి ప్లాన్ చేసుకోకూడదు అని చెప్పి డిసైడ్ అయిపోయాను. సో అందుకనే చెప్తున్నాను. ఇంక ఇక్కడైతే ఫస్ట్ రోజు అయితే పూలేసి తోరణాలు అవి కట్టి పెట్టాను అనమాట వారాహిదేవి నవరాత్రుల్లో. సో ఇది సెకండ్ డే. సో ఆ రోజు వేసాను కాబట్టి ఇంక ఈరోజు తీసేసాను మొత్తము. ఎందుకంటే ముందు రోజు వేసినవి వాడిపోయినవి ఉండకూడదని చెప్తారు కదా, సో అందుకని చెప్పేసి ఇంకా ఇల్లంతా బాగా నీట్గా తోసేసుకున్నాను. తోసేసి తుడిచేసి గడపంతా అలికేసి పసుపు కుంకుమ పూలు అంతా పెట్టుకునేసాను. ఇంకా పూజ అయితే చేసుకోవాలి. ఇంకా వాళ్ళనైతే బయట తరిమేసాను అనమాట పూజ చేసుకునేటప్పుడు. మీరు బయట పోండ్రా స్వామి, మీరు బయట పోతేనే నాకు పూజ జరుగుతుంది, లేకపోతే అస్సలు జరగదు, అరుస్తూ ఉంటారు పిల్లలు అని చెప్పేసి. నాకు పూజ చేసుకునేటప్పుడు మాట్లాడుతూ ఉన్నా అరుస్తూ ఉన్నా కూడా కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. సో అందుకని చెప్పేసి ఇంకా ఆ తర్వాత ఏమో తులసమ్మ లేదు కదండి. సో ఇప్పుడు నేను చెప్పాను కదా తులసమ్మ అయితే లేదు, ఆఫ్టర్ డెలివరీ తర్వాత తులసమ్మని పెట్టుకోవాలి అనుకుంటున్నాను. ఇల్లు రెడీ చేసేటప్పుడేమో తులసమ్మని తీసేసానండి. సో అప్పుడు తీసి పెట్టేశాను పక్కన. సో అప్పటి నుంచి నేను మళ్ళీ తులసమ్మని అయితే తీసుకోలేదు. తర్వాత నేను డెలివరీ అయిన తర్వాత వచ్చిన తర్వాత తులసమ్మని పెట్టుకుందాంలే అని చెప్పేసి తులసమ్మని అయితే పెట్టుకోలేదు. ఇంక ఇక్కడ అందుకని చెప్పి ముందుగా గడప పూజ అయితే చేసుకుంటున్నాను. ద్వారలక్ష్మి పూజ అయిన తర్వాత ఇంట్లో దీపారాధన అనేది చేసుకుంటున్నాను అనమాట. అంటే నేను ముందుగా తులసమ్మ కనుక ఉంటే తులసమ్మ దగ్గర ముందు లేసింది ఇంట్లో అంతా పని చేసుకుని తులసమ్మ దగ్గర దీపారాధన చేసి ఆ తర్వాత గడప పూజ చేసి తర్వాత ఇంట్లో పూజ చేసుకునేదాన్ని. కాకపోతే ఇప్పుడు తులసమ్మ లేదు కాబట్టి గడప పూజ చేసి ఇంట్లో పూజ చేసుకున్నాను నేను. మీరు ఏ బ్లాగ్లో అయినా చూడండి, నేను షేర్ చేసిన వీడియోల్లో పూజ వీడియోల్లో దేవుడి రూమ్ది కాకుండా గడప పూజ ఉంటే కనుక ముందుగా గడప పూజ చేసిన తర్వాతే ఇంట్లో పూజ చేసి ఉంటాను. ఎందుకో నాకు అది బాగా అలవాటు అయిపోయిందనమాట. ఇంట్లో అమ్మ వాళ్ళు కూడా అలాగే చేస్తారు, నాన్న వాళ్ళు కూడా ముందుగా లేవటమే స్నానాలు అవి చేసేసుకొని శుద్ధి చేసుకున్న తర్వాత ఇల్లంతా గడప పూజ చేస్తారు. గడప పూజ చేసిన తర్వాతే దేవుడి రూమ్లో పూజ చేస్తారనమాట. సో అది నాకు కూడా అలవాటు అయిపోయింది అలాగా. ఇంక ఈరోజు అయితే పూలు కూడా తక్కువగా ఉన్నాయండి. ఆ పూలు కాస్ట్ ఎలా ఉందంటే హాఫ్ కిలో కాదండి, కాల్ కిలో 80 రూపీసు, 70 రూపీసు, 90 రూపీసు అలా అనమాట. ఒక్కొక్క రోజు ఒక్కొక్క రేట్ అనమాట, అవి కూడా అలా ఉన్నాయి. సో నేను పెట్టుకున్న ఈ మధ్య పూలు పూజలో పెట్టుకుంటున్నాను కదా, ఆ రోజులో వచ్చి 70 రూపీస్ అండి కాల్ కిలో. అందుకని చెప్పేసి ఇంకా చెట్లో పూలు ఉన్నాయా, ఇంకా అష్టోత్తరాలకి ఆ చెట్లు పూలే యూస్ చేసుకుందాంలే అనుకున్నాను. అండ్ అలాగే ఈరోజు పూలు కూడా దొరకలేదనమాట నాకు. మా వీధిలోకి అమ్మటానికి కూడా రాలేదు ఎవరు. ఉన్న వాటిల్లోనే సర్దుకొని పూజ చేసుకుందామని చెప్పేసి ఉన్న వాటిని ఇలా సర్దుకొని పూజ చేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే ప్రతిరోజు చాలా బాగా నీట్గా గొప్పగా అలంకరణ చేసుకుందాము అనుకున్నాను. బట్ నాకు అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకం పూలు పెట్టి పూజ చేసుకోవాలి అని చెప్పి చాలా అనుకున్నాను అనమాట ఫస్ట్ నవరాత్రులు స్టార్ట్ అవ్వకముందే. బట్ నాకు కుదరలేదు. మా ఊర్లో 2 లేదా 3 రకాల పూలు తప్ప అంతకు మించి దొరకవు. ఇంకా సరేలే అని చెప్పేసి సర్దుకొని అలా గమ్మున ఉండిపోయా. మొత్తానికైతే ప్రతిరోజు ఏదో ఒక రకమైన పూలతో పూజ చేసుకుంటున్నాను. కానీ ప్రతిరోజు నేను చేసుకున్న వాటిల్లో గులాబీలు, తర్వాత నందివర్ధనం పూలు ఖచ్చితంగా ఉంటాయి. ఇంక ఈరోజు మా చెట్లో పూలు కూడా తక్కువగా ఉన్నాయన్నమాట. సో అందుకని చెప్పేసి వినాయకుడికి అష్టోత్తరం చదువుకునేసాను ఆ పూలతో. ఇంకా ఆ తర్వాత అమ్మవారి దగ్గర అయితే అక్షింతలతో అష్టోత్తరం చదువుకుంటున్నాను. పసుపు అక్షింతలు, ఎరుపు అక్షింతలు కాదు. మామూలుగా ఈ రోజుల్లో ఒకరోజు ఎరుపు అక్షింతలతో కూడా పూజ చేసుకోవాలి అనుకున్నాను, బట్ కుదరలేదు.
తర్వాత ఏమో పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. అష్టోత్తరాలు చదువుకొని ధూపదీప నైవేద్యం సమర్పించేసి పూజ అనేది పూర్తి చేసుకున్నాను. ఇంక ఇక్కడ మా తమ్ముడైతే వీడియో షూట్ చేస్తున్నాడు. ఇంకా విగ్రహాలు ఇలా తీసి కింద పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే ఇక్కడ నేను అమ్మవారిని 9 రోజులు కదిలించకుండా అలాగే పెట్టుకోవాలి కదా, సో అందుకని చెప్పేసి ఇంకా విగ్రహాలు అవి క్లీన్ చేసుకుంటూ ఉండాలి. ఎందుకంటే మా ఇంట్లో ఈరోజు నైట్ క్లీన్ చేస్తాను అనుకోండి, మార్నింగ్ అంతా నల్లగా అయిపోతాయి. ఎందుకో మా ఇంట్లోనే అలా జరుగుతుందో లేదా మొత్తం అలా జరుగుతుందో నాకు తెలియదు, కానీ బ్లాక్గా అయిపోతాయి అనమాట. నేను మళ్ళీ వాటిని రీఫ్రెష్ చేసుకోవాలి. సో అందుకని చెప్పేసి అంటే మళ్ళీ క్లీన్ చేసుకోవాలి. ఇలానే జరుగుతూ ఉంటుంది నాకు రోజు. ఒక్క శుక్రవారము మంగళవారము తప్ప నేను ప్రతిరోజు విగ్రహాలు క్లీన్ చేసుకుంటూ ఉంటాను. దీపాలు కూడా కడుక్కుంటూ ఉంటాను. ఎందుకంటే నల్లగా అయిపోతాయి. మీరు వీడియోలో కావాలంటే చూడండి, ఒక్కరోజు కడక్కపోయినా కూడా బ్లాక్ అయిపోయి ఉంటాయి. సో మొత్తానికైతే నా పూజ ఇలా పూర్తి చేసుకున్నాను. నేను పూజ చేసిన ప్రతిసారి నాతో పాటు మా ఇంట్లో వాళ్ళు అందరూ బాగుండాలని కోరుకుంటాను. ఇంకా మా ఆయన నేను కలిసి ఏ ఒక్కరోజు కూడా పూజ చేసింది లేదు, ఒక్క గృహప్రవేశం రోజు తప్ప. సో అందుకని చెప్పి మా ఆయనతో కలిసి పూజ చేసినట్టుగా ఉంటుంది అని చెప్పి మా ఆయన కట్టారు కదా తాళి, సో దానికి ప్రతిరోజు పసుపు కుంకుమ, నేను పూజ చేసిన ప్రతిరోజు పసుపు కుంకుమ పెట్టుకొని ధూపం వేసుకుంటాను. దేవుడికి వేసిన ధూపాన్నే మళ్ళీ తాళికి కూడా వేసుకుంటూ ఉంటాను అనమాట. సో అది ఇంకా మా తమ్ముడైతే ఈరోజు వీడియో అంతా తీసేసిన తర్వాత హ్యాపీగా తినేసి టిఫిన్ అంతా తినేసి నేను చేస్తున్నాను. ఇంకా పాయసం తినేసి పిల్లలతో కూడా కొద్దిసేపు సరదాగా అలా ఆడుకొని మధ్యాహ్నం ఒక 12, 12:30కి అలా బయలుదేరి వెళ్ళిపోయారనమాట. సో వాడికి కాలేజ్ ఉంది కదా, సో అందుకని చెప్పేసి ఇంక ఇక్కడంతా పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత పూజ పాప ఏమో నైవేద్యం తీసుకొస్తుంది. నేను తింటూ ఉంటే లేదు మమ్మీ నేను తినిపిస్తా నేను తినిపిస్తా అంటూ, సరే నేను తినిపిస్తా తిని తల్లి నువ్వు అంటే, ఆహా లేదు మమ్మీ నేనే తినిపిస్తాను నీకు, నువ్వు తిను అలా చెప్తూ తినిపిస్తుంది అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. ఇది నాకు చాలాసార్లు తినిపించింది అక్షయ తక్కువ, కానీ ఇదైతే నాకు ఎప్పుడూ తినిపిస్తూనే ఉంటుంది. ఏమంటే మమ్మీ నువ్వే ఎప్పుడు తినిపిస్తావు కదా, నేను కూడా ఒకసారి తినిపిస్తా అన్నట్టుగా తినిపిస్తుంది. సో చాలా హ్యాపీ అనమాట. పిల్లలతో ఇలా సరదాగా ఉండటం కూడా ప్రతి తల్లి సంతోషపడుతుంది కదా. సో మొత్తానికైతే బ్లాగ్ అంతే ఈరోజైతే ఇదండి. సో ఈ బ్లాగ్ ఎలా అనిపించింది అనేది కామెంట్లో తెలియచేయండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే వచ్చే బెల్లును కూడా యాక్టివేట్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వరకు వస్తుంది, మిస్ కాకుండా చూడొచ్చు. చూసి వెళ్ళిపోకుండా మీ అమూల్యమైన సలహాలు సూచనలు కామెంట్లో తెలియచేయండి. ఇంకో మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుంటా. అంతవరకు సెలవు, నమస్తే. నేను వాయిస్ ఇచ్చేటప్పుడైతే మధ్యలో వాయిస్ కట్ అయిపోతుందండి. సో ఎందుకు కట్ అవుతుందో అర్థం కావట్లేదు. యాప్ ఏదైనా ప్రాబ్లమా లేదా అని చూసుకుంటే అస్సలు తెలియట్లేదు.